ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగనున్న పార్లమెంట్ సమావేశాల్లో ప్రమాణ స్వీకారం చేయనున్నానని నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో సీనియర్ congress నాయకులు, మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డితో కలిసి నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో సీనియర్ congress నాయకులు, మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డితో కలిసి నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జరగనున్న పార్లమెంటు సమావేశాలలో ప్రమాణ స్వీకారం చేసేందుకు ముందు ఉమ్మడి నల్గొండ జిల్లా సీనియర్ నేత దామోదర్ రెడ్డి ఆశీర్వాదం కోసం వచ్చానని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించేందుకు కృషి చేసినందుకు కార్యకర్తలకు, నాయకులకు, ముందుండి నడిపించిన రాంరెడ్డి దామోదర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. నియోజకవర్గంలో పలు సమస్యలు పెద్దలు దామోదర్ రెడ్డి నా దృష్టికి తెచ్చారు. అలాగే నేను ఎన్నికలలో ఇచ్చిన హామీలు కూడా అమలు చేసేందుకు కృషి చేస్తానన్నారు.